బొచ్చ కూడా ఇస్తే అయిపోద్ది మొత్తం రాష్ట్రానికి.
గట్టిగా వాయిస్తున్నారు.
అందరినీ కోరుకుంటుంది, దయచేసి మీరు ఫ్యూచర్ గురించి ఆలోచన చేయండి. పథకాలు ఉంటాయి, దాంతోపాటు అభివృద్ధి కూడా ఉంటుంది. అదే కాకుండా మన ప్రాంతము దేశంలోనే మన రాష్ట్రము నంబర్ వన్ రాష్ట్రంగా చూడాలని నా కోరిక. ప్రతి యూత్ది కూడా అదే కోరిక ఉండాలి. అన్ని రాష్ట్రాలు వేరే డైరెక్షన్లో వెళ్తుంటే మనం ఇంకో వేకి మనం ఇంకో వైపు వెనక్కి పోతున్నాము, అన్ని విధాలుగా వెనక్కి పోతున్నాం. మెల్లగా చూస్తే బర్మాలో కలపాల్సి వస్తుంది మనల్ని. ఓ దయచేసి అర్థం చేసుకోండి, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేను ఏడు నెలలు తిరుగున్నాను, నాకు తెలుసు అక్కడ ఏం పని చెయ్యలేము, వాళ్ళతో ఏం పని కాదు. మీరు ఏ ఎమ్మెల్యేని ఎన్నుకున్నా ఏ ఎంపీని ఎన్నుకున్నా వాళ్ళకి ఏ పని చేసే కెపాసిటీ లేదు, వాళ్ళకి ఏ పని చేసే పవర్ లేదు. సో ఈరోజు ఇంకొకటి, జనసేన పార్టీ అనేది ప్రతి కులాన్ని మతాన్ని ఒకటేలాగా చూసి అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చి సామాజికంగా రాజకీయంగా అందరినీ ముందుకు తీసుకుని వెళ్ళే ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఆ జెండా కింద ఆయన ఆయన విజన్ మొత్తం రాష్ట్రానికి కులాలు మతాలు భేదాలు మన ఇళ్ళగొట్టిన రోజు మనం ముందుకెళ్తాము. ప్రతి ఒక్కరము జనసేన జన సైనికుడు అంటే మనం అరవటం కాదు, కేకలు పెట్టడం కాదు, ఒకరిని కొట్టడం కాదు. మన ప్రవర్తన, మన పద్ధతులు, మన ఆశయాలు ప్రతిదీ మనము సమాజ హితంగా మనం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళం కూడా సమాజం కోసం పనిచేయాలి. దయచేసి అర్థం చేసుకోండి. ఇది మంచి బంగారపు అవకాశం ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రాన్ని మార్చడానికి. ఇది పోయిందంటే మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా పాతాళంలోకి వెళ్తాము, దాని తర్వాత మనకి అవకాశాలు ఉండవు. సో అదే కాకుండా అదే కాకుండా ఇప్పుడు వచ్చిన మేనిఫెస్టోలో కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ చేయటము, ఈ రెండు నెలలు కూడా పేదవాళ్ళందరికీ ఆదుకుంటామని కూడా ప్రామిస్ చేయటం జరిగింది. అదే కాకుండా నాకు పూర్తి నమ్మకము, ఏ మేనిఫెస్టో అయినా ఏ గవర్నమెంట్ ఉన్నా ఏ అలయన్స్ ఉన్నా కానీ పవన్ అన్న ముందు ఉండి దాన్ని కరెక్ట్గా జరిగేటట్టు నడిపిస్తాడు, ఆ నమ్మకం నాకుంది. సో జనాల కోసం కూడా నుంచుని పనిచేసే స్వేచ్ఛని నాకు ఇచ్చాడు, ఆ ప్రామిస్ నాకు చేశాడు. సో జనాల కోసం ఉండి వచ్చే ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు నేను కూడా మా ఊర్లోనే ఉండబోతున్నాను. ఇరవై ఏళ్ళు మన రాష్ట్రం కోసం చేయాలి. అందరు యూత్ ప్రతి రంగం నుంచి ముందుకు వచ్చి చేయాలి. ఇది ఒక్క ఎలక్షన్ కోసం కాదు, ఇది ఏదో పవర్ కోసం పోస్ట్ కోసం కాదు, ప్రజాసేవ. ప్రజాసేవ అంటే ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. మన మన వంతు పని, మన వంతు త్యాగం మనం చేయాలి.